ఒకరోజు స్వామి వివేకానంద కాశీనగరంలో ఉన్న దుర్గామాత ఆలయం నుంచి తిరిగి వస్తున్నారు. దారి చాలా ఇరుకుగా ఉంది. ఎందుకంటే ఒకవైపు పెద్ద నీటి తొట్టి, మరోవైపు ఎత్తైన గోడ. దారిలో స్వామీజీ అనేక కోతులను చూశారు మరియు ఆ కోతులు అతన్ని దారి దాటి వెళ్ళనివ్వడం లేదు అని గమనించారు. స్వామి ఒక అడుగు ముందు పెట్టగానే కోతులు ఆయన దగ్గరికి రావడం మొదలుపెట్టాయి. స్వామీజీ పరిగెత్తడం మొదలుపెట్టగా కోతులు ఆయనని వెంబడించడం మొదలుపెట్టాయి. స్వామీజీ వేగంగా పరిగెత్తగా మరింత వేగముతో కోతులు ఆయనని పట్టుకొని కాటు వేయడానికి ప్రయత్నించాయి. ఇంకా తప్పించుకోవడం అసాధ్యమని స్వామీజీ భావించే సమయం వచ్చేసింది. అప్పుడే ఇది గమనిస్తున్న ఒక వృద్ధ సన్యాసి గట్టిగా అరిచాడు, హే సాధు, ఆ కోతులను ఎదుర్కోండి అని అన్నాడు. ఆ మాటలు స్వామీజీలో తెలివిని తెచ్చాయి. అతను పరిగెత్తడం మానేశాడు. బదులుగా ఆ కోతులను ధైర్యంగా ఎదుర్కోవడానికి స్వామీజీ వెనక్కి తిరిగేశారు. స్వామీజీ అలా చేయగానే ఆ కోతులు వెనక్కి పడిపోయి పారిపోయాయి. ఈ కథలో ఉన్న నీతి ఏంటో తెలుసా? మనం కష్టాల నుండి పారిపోకూడదు, బదులుగా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. Strength is life, weakness is death.